ఈనాటి కామ్రేడ్ కుంజ. రాము గారి ఇరవైవ వర్ధంతి వారు తదుపరి వారు ఆ కార్యక్రమం ముగించుకున్న తర్వాత గృహంలోకి వెళ్ళిన తర్వాతనే వచ్చి ఈ ప్రజావేదిక దగ్గరికి వస్తున్నారు, వస్తారు. కావున ఆ స్తూపం దగ్గర కొంచెం మీరంతా పై పై పడకండి ప్లీజ్, దయచేసి. ఆ మీడియా మిత్రులకి వారికి కొంచెం అవకాశం ఇవ్వండి నివాళులర్పించే దగ్గర ప్లీజ్ దయచేసి. మిత్రులు ఒకసారి కళాబృందంతో ఒకసారి వారు వచ్చేసరికి మరొక్కసారి తమ్ముడు.
ఏడున్నడే విప్లవ వీరుడు, ఏమాయనే మా మోకలపల్లి సూర్యుడు, నువ్వన్న చెప్పరాదే పాకాలడివమ్మా, మా అన్న రామన్నను ఏలి సూర్యుడు. దోపిడి.
ఎంతో మంది అమరత్వం, వాళ్ళందరి జ్ఞాపకాలు. మేము కనీసం బతికున్నాం ఇక్కడ వాళ్ళ జ్ఞాపకాలతో ముందుకు సాగుతాం. ఈ ప్రేమను మది నిండా దాచుకుని ముందుకు సాగుతాను. ఆదివాసి బిడ్డల పోరాటాలు వర్ధిల్లాలి, న్యాయమైన పోరాటాలు వర్ధిల్లాలి. సీతక్క గారు నాకు మంచి మిత్రురాలు. రామన్న కంటే కూడా సీతతో నాకు చాలా పరిచయం. సీత గారితో రాము రామన్న కామ్రేడ్ అమర్కి, ఇక్కడే పనిచేసినటువంటి శంకరన్నకు, భరతన్నకు, వీళ్ళందరికీ కూడా వాళ్ళందరూ ఉద్యమ సహచరులు.
ప్రజాయుద్ధంలో ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో వీళ్ళంతా కూడా మంచి మిత్రులు. రామన్నతో నాకు కొంత పరిచయం, కానీ సీత గారితో నాకు చాలా పరిచయం, చాలా స్నేహబంధం ఉన్నది, వర్గబంధం ఉన్నది. అనేక సార్లు మేము కలుసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఉద్యమంలో పనిచేసినప్పుడు కానీ, బయటకు వచ్చిన తర్వాత కానీ అనేక సందర్భాల్లో మేము కలుసుకున్నటువంటి మా పరిచయం. అట్లా సూర్యతోటి కూడా చిన్నతనం నుంచి కూడా పరిచయం. ఆ పరిచయం అది వర్గబంధమే, వేరే బంధం కాదు. వర్గబంధానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎక్కడున్నా వేల మైళ్ళే కాదు లక్షల మైళ్ళ దూరంలో ఉన్న ఆ బంధానికి ఉన్నటువంటి ప్రత్యేకతనే వేరు. ఆ బంధమే మమ్మల్ని ఇక్కడి దాకా రప్పించింది. వారం రోజుల క్రితం ఇక్కడున్నటువంటి ప్రసాద్ అన్న రామన్నది వర్ధంతి దగ్గరకు వస్తుంది, అమరన్న ఎన్నో పాటలు రాసిండ్రు, రామన్న మీద పాట రాయాలి అని. ఎందుకు రాయను, నా మిత్రుడు కదా రామన్న, ఎప్పుడూ రాయాల్సింది, ఆలస్యమైంది అని వెంటనే పాట రాసి వెంటనే మేము రికార్డ్ చేశాం. అట్లనే ఇంకా రెండు పాటలు కూడా ఇంతకుముందు తమ్ముడు యోచన పాడింది, ఇంకో తమ్ముడు ఆ, కైలాస్ గారు రాసింది. మీరు ఈ మూడు పాటలు కూడా ఇక్కడ రిలీజ్ చేయబడ్డాయి రామన్న గురించి. ఎందుకు రాశారు, ఎందుకు పాడారు, రామన్న ఏం చేసిండు, ఎవరి కోసం పనిచేసిండు? చాలా మంది పుడతారు, చాలా మంది చనిపోతూ ఉంటారు, కానీ పుట్టింది ఒకనాడు, చనిపోయింది ఒకనాడు, కానీ ఆ మధ్యలో పనిచేసిన తీరు ఏం చేసిండ్రు అనేటువంటిదే మనిషిని నిలబెడుతుంది. కొంతమంది మరణించి జీవిస్తారు, కానీ కొంతమంది జీవించి కూడా మరణిస్తారు. కానీ మరణించి కూడా జీవించి ఉన్నాడు చూడండి రామన్న, అదే రామన్న, కుంజ రామన్న, కామ్రేడ్ కొమ్మాలు అలియాస్ కుంజ రామన్న.
సభాధ్యక్షత వహిస్తున్నటువంటి కుంజ శ్రీను గారు, అదేవిధంగా నేను మరి అసెంబ్లీ బిజీలో ఉన్నా కూడా పూర్తి బాధ్యత తీసుకొని ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మీ అందరికీ మరి ఇన్విటేషన్ ఇచ్చి సమాచారం ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేసిన సూర్య గారికి, అదేవిధంగా మన ఆదివాసీ సంఘాల పెద్దలకు, మరి హైదరాబాద్ నుంచి మరి దాదాపుగా ఇంత దూరం ఆనాటి బంధంతో ఇక్కడికి వచ్చినటువంటి విమలక్క గారికి, మరి ఉద్యమ సహచరులకు, మేము ఆ రోజు ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పుడు మాతో పాటు రామ్తో పాటు పనిచేసినటువంటి ఉద్యమకారులకు, ఈ కొత్తగూడెం మండలం అంటే మాకు ఆ రోజు కంచుకోట, ఆ రకంగా ప్రతి ఊరు ఒక జాతరలాగా అయ్యేది మేము ఎక్కడ కూర్చున్నా. అలా ఇప్పుడు కూడా అభిమానాన్ని చూపడం కోసం పొద్దున్న నుంచి ఇక్కడికి వచ్చిన మన కొత్తగూడెం మండల ప్రజలకు, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పత్రికా మీడియా సోదరులకు, పోలీస్ అధికారులకు, ఇతర మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇందాక విమలక్క చెప్పినట్టుగా పుట్టుకకు గిట్టుకకు మధ్య చెప్పుకోవడానికి ఏమున్నది అని, కానీ మరి ఆదివాసీగా పుట్టినటువంటి రాము మోకాళ్ళపల్లిలో తన చిన్నతనంలోనే మరి చిన్నగా ఇంటికాడ పదిహేను సంవత్సరాల వయసులోనే మరి ఆనాడు ఉన్నటువంటి విప్లవకారుల యొక్క పాటలు ఆటలు ఆకర్షించబడి దాదాపుగా పదిహేను సంవత్సరాలకు పైగా ఉద్యమాలలో పనిచేయడం జరిగింది. ఒక లీడర్ స్థాయికి వెళ్ళి తర్వాత కొన్ని వచ్చినటువంటి సంక్షోభాలు, సమస్యలు, విభేదాలు వాటి మూలంగా రకరకాలుగా వెళ్ళినప్పటికీ అంతిమంగా మళ్ళీ ఎర్ర జెండా నుంచి పచ్చ జెండా పట్టుకొని ఆకుపచ్చ జెండా వెలుగులో మరణించడం జరిగింది. అంతిమంగా చనిపోయేంత వరకు కూడా ప్రజల కోసం, ఆదివాసీల కోసం, అట్టడుగు వర్గాల పేదల కోసం పరితపించినటువంటి నాయకుడుగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆ రోజు నేర్చుకున్నటువంటి, రాము నేర్పినటువంటి అనేక విలువలు, అదే విధంగా నైతికత, మరి ప్రజల కోసం ఆలోచించే తీరు, ప్రజల కోసం మరణించాలన్నటువంటి బోధనలు మరి రామన్న గారి ఆధ్వర్యంలో ఆ రోజు మేము నేర్చుకున్నదే. ఈ రోజు ప్లాట్ఫామ్ వేరే అయినా మరి వేరే రూపంలో ఉన్న ప్రజల్ని గౌరవించడం, ప్రజల శ్రమను గౌరవించడం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళ కోసమే పనిచేయాలన్నటువంటి ఒక దృక్పథం రావడానికి మరి రామన్నయ్య ఆ రోజు రామే మాకందరికీ స్ఫూర్తిగా నింపడం జరిగింది. ఆ రోజు ఉద్యమాలలో నేర్చుకున్నటువంటిదే ఈ రోజు పేదల కోసమైనా, ఆదివాసుల కోసమైనా, అట్టడుగు వర్గాల కోసమైనా సేవ చేయాలన్నటువంటి దృక్పథం రావడానికి మరి రామయ్య కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయంగా, అంటే న్యాయం జరిగే విధంగా, హక్కులు అమలయ్యే విధంగా తప్పకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది సరే ప్రభుత్వం మీద కూడా చెప్పడం జరిగింది. అది ప్రభుత్వంలో ఆ సొసైటీలు మూసేయాలనేటువంటి ఆలోచన అస్సలే లేదు. ఆ అక్కడ జరిగే అటువంటి వేరే వ్యక్తుల దందాలు మాత్రమే బంద్ చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి ఇది వేదిక కాదు, కానీ అయినా కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తున్నా. ఈ రోజు మన లాంటి మారుమూల గ్రామాల అభివృద్ధికి, అదే విధంగా ప్రజల హక్కులకు, ఆదివాసీల హక్కులకు, మరి అందరి యొక్క సమస్యల పరిష్కారానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రభుత్వం కూడా పరిష్కరిస్తా ఉంది. ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి దళితుల సమస్య, వందేళ్ళు కూడా వందేళ్ల క్రితం జరిగినటువంటి బీసీ కులగణన, ఇలా ఆదివాసీ ఎస్టీల సమస్యలు కూడా తప్పకుండా పరిష్కరిస్తుంది. మరి రామన్న యొక్క ఆశయం అందరూ బాగుండాలి, అందరి హక్కులు కాపాడాలనేదే వారి యొక్క దృక్పథం. కాబట్టి మీరు ఇంత పొద్దున్న నుంచి ఇప్పటి వరకు వివిధ ప్రాంతాల నుంచి మరి జిల్లాలు, రాష్ట్రాల సరిహద్దుల నుంచి కూడా ఇంత దూరం వచ్చి కామ్రేడ్ కుంజరామ్ గారికి నివాళులర్పించినందుకు మీ అందరికీ పేరు పేరున తల ఉంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఆస్తులు ఉంటాయి పోతాయి, అంతస్తులు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి. కానీ ఇందాక విమలక్క చెప్పినట్టుగా ప్రజల కోసం పనిచేసినటువంటి బంధాలు అవి ఎప్పుడూ కూడా ఆ యొక్క గుర్తులు, ఆ యొక్క కష్టాలు, ఆ యొక్క బంధుత్వం అనేది ఎప్పుడు కూడా ఉంటది. ఎందుకంటే ఎప్పుడో మా నాలాంటి వాళ్ళం కూడా మరి ఎప్పుడో ఉద్యమాలలో ఉండి చచ్చిపోవాల్సినటువంటి వాళ్ళం ఈ రోజు ఈ స్థాయికి అంటే ఇది ఒక రెండో జన్మ, పునర్జన్మ, రెండో లైఫ్, సెకండ్ లైఫ్ అని చెప్తా నేను, బోనస్ లైఫ్ అని చెప్తా. అంటే నేను కూడా ఏదో ఒక ఒక ఎన్కౌంటర్ లోనో ఎక్కడో చనిపోవాల్సినటువంటి వాళ్ళమే. కానీ ఈ రోజు బతికి ఇలా ఉన్నాం కాబట్టి ఇక్కడ ఈ ఉన్న జీవితాన్ని మరి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో రాజకీయ రంగంలో అడుగుపెట్టి మరి ఈ రోజు రాజకీయంలో కూడా ఈ స్థాయికి రావడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు, సూచనలు, సపోర్టు, మీ అందరి బలం ఈ రోజు నన్ను ఈ యొక్క బలవంతురాల్ని చేయడం జరిగింది. ఈ యొక్క బలం తిరిగి మళ్ళీ మన సమాజానికి, పేదరిక నిర్మూలనకు, హక్కుల రక్షణకు ఖచ్చితంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ కుంజరాము, జోహార్ కుంజరాము.